పరుచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో మూడో లైన్ నాలుగో లైన్ అండర్లైన్ చేసుకోండి. అద్భుతమైన మాటను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును. చీకటిలో నీ వెలుగు ప్రకాశించును. దేవుడు నీతో మాట్లాడుతున్న గొప్ప మాట. నా పరిస్థితులన్నీ చీకటిగా ఉన్నాయి ఏంటి అని ఏడుస్తూ బాధపడుతూ, అసలు ఏ దారి కనపడట్లేదు, ఏ ఎటు వెళ్ళాలన్నా ఎవరిని అడగాలన్నా ఏమీ నాకు తోచట్లేదు, అసలు నాకు అర్థం కావట్లేదు, అసలు ఏంటి నా పరిస్థితి, ఇలా సడన్గా నేను సెంటర్లోనే ఇలా బ్లాక్ అయిపోయినేంటి, నా జీవితం ఇలాగ అయిపోయింది ఏంటి, నాకేం అర్థం కావట్లేదు, ఇంకా మరణమేమో అని అనుకుంటున్నావు కదా. దేవాతి దేవుడి దినాన్ని గొప్ప మాట ఏంటంటే, నీకున్నటువంటి సమస్య భయంకరంగా ఉంది కదా, నేను చాలా అంధకారంలో పడిపోయాను అని ఏడుస్తున్న నీకు అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును. ఆమేన్. ఏ పరిస్థితులు నీకు చీకటిగా ఉన్నాయో సడన్గా దేవుని అద్భుతం జరుగు సమయం వచ్చింది కనుక చీకటి మధ్యాహ్నం వలె అయిపోతుంది అనమాట. మిడ్ నైట్ ఆఫ్టర్నూన్గా మారిపోతుంది. అంటే నైట్ రాత్రి పన్నెండు గంటలకి ఎంత కటిక చీకటి ఉంటుందో, మధ్యాహ్నము ఒంటి గంట సమయంలో ఎంత వెలుగుగా పట్టపగలు ఉంటుందో, అలాగే నీ జీవితంలో ఎంత దరిద్రం అనుభవిస్తున్నావో, ఎంత రోగం అనుభవిస్తున్నావో, ఎంత అశాంతి అనుభవిస్తున్నావో, దానిని దేవుడు అంత శాంతిగా, అంత ఆరోగ్యముగా, అంత ఐశ్వర్యముగా దేవుడు దానిని మార్చుచున్నాడు. ఎలా జరుగుతుందండి ఇది? ఎలా జరుగుతుంది అనుకుంటున్నారు మీరు? మాటలు బాగానే ఉన్నాయి కానీ ఇది ఎలా జరుగుతుందంటే అది దేవుని వలన జరుగుతుంది. అది పరిశుద్ధాత్మనికి సాధ్యం. అది సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, నీ ఇంటిని ఆవరిస్తుంది. పరిశుద్ధాత్ముడు ఒక క్రియ జరిగిస్తాడు.